Students, రేపు డ్రాయింగ్ పోటీ ఉన్నది, డ్రాయింగ్ బుక్ అందరూ కొనుక్కోవాలి, ఓకేనా?
బడి అయిపోయినాక ఏ పనైనా వేసి డ్రాయింగ్ బుక్ కొనుక్కోవాలి. అన్నా!
ఏంటిదిరా?
అన్నా, ఏమన్నా పని ఉంటే పో చేస్తా.
చిన్నపిల్ల కానీ నువ్వేం చేస్తావురా?
అన్నా ప్లీజ్ అన్న, నాకు పైసలు అవసరం ఉన్నాయి అన్న, బుక్లు కొనుక్కోవాలి.
అరే బుక్కులు కొనుక్కొని పని చేసుడు ఎందుకురా? నీ ఇత్తగని తీరా.
లేదన్నా, నేను పని చేస్తేనే పైసలు తీసుకుంటా.
ఇక నువ్వు చెప్తుంటలేవు కానీ ఆ రెండు మూడు ఇటుకలన్నా గాడి అయిపోరా.
అయిపోయిందన్నా.
అయిపోయిందారా? ఇగో. అరే అవును కానీ మీ అమ్మ నాన్న అడిగితే పైసలు ఇయ్యరారా?
మా అమ్మ నాన్న ఇప్పటికే నా కోసం చాలా కష్టపడతారన్న, అందుకే ఈ చిన్న చిన్న వాటి కూడా మా అమ్మ నాన్నని ఇబ్బంది పెట్టద్దని నేనే పని చేసి కొనుక్కుందాం అనుకున్నాను.
వయసులో చిన్నమైనా కూడా అమ్మ నాన్న కష్టం గురించి చాలా బాగా ఆలోచించినవరా నాన్న. భవిష్యత్తులో చాలా స్థాయికి ఎదుగుతారా నువ్వు. వాళ్ళ కష్టాలు పోగొట్టాలంటే మంచిగా చదువుకోవాలరా నువ్వు.
సరే అన్న, నేను మంచిగా చదువుకొని మా అమ్మ నాన్నలను మంచిగా చూసుకుంటా.
అరే సార్ వచ్చినప్పుడు కొంచెం అడ్డుండ్రా, నిడదత్తాన్ని పండుకుంటా.
సరేరా.
అరే అరే అడ్డుండ్రా.
సరే సరే.
రే వాడు అనుకున్నట్టు లేపుర్రా వాని. రే లేరా నువ్వు, క్లాస్ చెప్తాంటే ఎందుకు అంటున్నావురా?
సార్ వీడు రోజు క్లాసులో వండుకుంటారు సార్, మేము చదువుకుందామంటే అసలే ఇష్టం లేదట సార్.
రే ఇట్టరారా నువ్వు, చదువుకున్నాడు ఎందుకు ఇంట్రెస్ట్ లేదురా?
సార్ నాకు ఎంత చదివినా చదవత్తలేదు సార్.
చదువు ఎందుకు రాదురా? మీ అమ్మ నాన్న ఎండల కష్టపడి నేను చదివిపిస్తారు, మంచిగా ఫ్యాన్ల కింద నీడకు మంచిగా చదువుకోవచ్చు కదరా. వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు నువ్వు చదువుకొని వాళ్ళని జాస్తావని, నువ్వేమో ఈడ చేసే పని ఇది.
సారీ సార్, ఇంకెప్పుడు క్లాస్లో అనుకోను, మంచిగా చదువుకుంటా.
స్టూడెంట్స్, స్కూల్లో యాన్యువల్ డే చేస్తున్నాం, ఇంట్రెస్ట్ ఉన్న నేమ్స్ ఇవ్వండి.
సార్ నేను ఫార్మస్ కిట్ చేస్తా సార్
సార్ నేను పాట పాడతా సార్.
రే యాగండి. అరే ఇట్రారా. రే ఎందుకురా వాడిని అట్లా అంటున్నారు? ఎవరిలో ఎంత టాలెంట్ ఉందో ఎవరని చెప్పలేం. నాన్న బిట్టు పారా నువ్వు.
అమ్మా నాన్న విలువ తెలుసుకోవాలి, నువ్వు నుంచి ఊడి పడ్డవా జారి. అమ్మ కడుపులో నా గడ్డవు, ఆమె అంటే నేను బిడ్డవు, నాన్న ఇస్తే నేను జన్మవు, మరి లేకుంటే నువ్వు తెలవవు. ఒక నిమిషం నిన్నే నువ్వే అడుగు, నీదే మేలు అని. ఆ విషయం నీకే తెలవకుంటే నువ్వు బ్రతుకున్న సేవమని. ఆకలైనప్పుడల్లా అడగకుండా అమ్మ పాలనిచ్చేదా, ఇంతే ఇస్తానని అంతే ఇస్తానని వంతులు పెట్టిందా, వారి ఆకలి చంపిందా.
సూపర్ రా బిట్టు. స్టూడెంట్స్, రేపటి నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి, బుక్స్ అండ్ గైడ్లు కొనుక్కోండి, ఓకేనా?
ఓకే సార్. మా అమ్మ నాన్న ఇప్పటికే చాలా కష్టపడతాళ్ళు, ఈ మా ఇంట్లో పరిస్థితి కూడా మంచిగా లేదు, ఇప్పుడు బుక్కులు ఎట్లా కొనుక్కోవాలి? అన్నా!
ఏంటిదిరా?
అన్నా, మీ తమ్ముని సెవెంత్ క్లాస్ బుక్కులు ఉంటాయవా అన్నా, ప్లీజ్ అన్నా.
ఆగురా, ఉన్నాయో లేవో చూసేస్తావురా.
ఇగోరా.
థ్యాంక్స్ అన్నా.
మనకు అవసరం లేనిది వేరే వారికి అవసరం వస్తుంది సహాయం చేద్దాం వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.